60 శతాబ్దాల నుంచి ప్రఖ్యాతిగాంచిన ఏకైక షోరూం అది ఒక్క నెల్లూరులో ఉండే మదీనా వాచ్ ఏజెన్సీ గాంధీ బొమ్మ మెయిన్ బ్రాంచ్. గతంలో 1964లో స్థాపించిన మదీనా వాచ్ అధినేత లే షేక్ ఇస్మాయిల్ గారు ఇప్పుడు వారి కుమారుడు షేక్ ఇంతియాజ్ గారు మరియు షేక్ ఇంతియాజ్ గారి కుమారులు షేక్ ఉస్మాన్, షేక్ సాహెబ్ వారి సౌజన్యంతో అత్యంత స్థాయికి మదీనా వాచ్ ఏజెన్సీ తీసుకుని వెళ్లారు. ఇప్పుడు 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు గ్రాండ్ గా ప్రారంభించారు. దీనికి ముఖ్యఅతిథిగా MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కార్పొరేటర్లు పోట్లూరి రామకృష్ణ, వేనాటి శ్రీకాంత్ రెడ్డి తదితరులు, మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ గారి కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు వారి శ్రేయాభిలాషులు పాల్గొనడం జరిగింది.
ఆయన కృషి, ఆయన ఇచ్చిన భిక్ష ఈరోజు మనం ఎంత దూరం వచ్చాము. ఆ దేవుడిదైతే ఎప్పుడు ఉంటుంది, అది మనం చెప్పాల్సిన ఇదే లేదు. కానీ ఆ రోజు మా నాన్నగారు ఈ స్టేజ్లో కానీ నాకు తేకపోయి ఉంటే నేను ఇప్పుడు ఈ ఆంధ్రాలో 13 బ్రాంచ్లు ఓపెన్ చేయగలనంటే ఆయన బ్లెస్సింగ్స్, ఆయన ఇది ఎప్పుడు ఉంటుంది నాకు. అదేవిధంగా కస్టమర్స్ కూడా, నాన్ కస్టమర్లు 1965 నుంచి ఈ రోజు కూడా ఈ జనరేషన్ కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటే కేవలం మేము ఇచ్చే ఒరిజినల్ వాచ్లకి ఆ ఒక్క బ్లెస్సింగ్సే మనకి ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు అదేవిధంగా నా పిల్లలు కూడా ఈరోజు షోయబ్ కానీ ఉస్మాన్ కానీ కూడా మనం సపరేట్ విభాగం పెట్టున్నాం. 5 మంది మెకానిక్లు ఉన్నారు. మీకు original servicing, original watch battery with వారంటీతో పాటు ఏడంటే ఆడ వేసుకున్నారనుకోండి, మీకు ఒరిజినల్ బ్యాటరీ కంపెనీది రాదు. ఆథరైజేషన్ కాడ వేసుకోవాలి ఆ బ్యాటరీస్ అనేది. కాస్ట్లీ వాచ్లు కొంటారు, బ్యాటరీస్ కూడా ఒరిజినల్ వేసుకోండి అందరూ. అదే ఇప్పుడు ఈ ఆఫర్కి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మీడియా మిత్రులకి మా కోసం ఎంత సహకారం చేసి చాలాసేపు వెయిట్ చేసి.
మన నెల్లూరు జిల్లాలోనే ఒక వాచ్ అంటే మదీనా వాచ్, అంత పేరు గల్ల ఈ మదీనా వాచ్ గ్రూపు. వీళ్ళు దాదాపు 1964లో స్టార్ట్ చేసిన మదీనా వాచ్ వీళ్ళ ఫాదరు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసింది. 3 షాపులతో స్టార్ట్ చేశాడు. ఈరోజు దాదాపు 13 షాపులు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేస్తున్నారు. చాలా గొప్ప సంగతి ఏంటంటే ఈరోజు జిల్లాలో ఎవరన్నా వాచ్ కొనాలంటే మదీనా అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు, సొంత బ్రాండ్. అదే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రెంగ్త్. ఈరోజు ఇట్లా ప్రతి బ్రాండ్ కూడా different different watch brands, costly brands పెట్టగలుగుతున్నారంటే ఆ డిమాండ్ ఉండబట్టి 13 షోరూమ్లు ఓపెన్ చేశారంటే కూడా వాళ్ళ బిజినెస్ అంత ఇంప్రూవ్ చేయగలిగారు వీళ్ళు. అట్నే ఇద్దరు ఇంతియాజ్కి ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని కూడా ఒక వాచ్ దీంట్లోనే ఉండకుండా, మదీనా వాచ్ కంపెనీలోనే లేకుండా వాళ్ళిద్దరిని కూడా సెపరేట్గా ఒకరు కన్స్ట్రక్షను, ఒకరు ఫర్నిషింగు, ఆర్కిటెక్ట్స్, అంటే different different gift shop, different different ఫీల్డ్స్లోకి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇది వదలకుండా బేస్ని మటుకు ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇది మదీనా అనే వాచ్ కంపెనీ, దాన్ని వదలకుండా డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వీళ్ళిద్దరూ సన్స్ను కూడా పెట్టడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందం, సంతోషం. I wish all the best to Madina Group and they should grow more.
ప్రపంచంలో కులాలకు మతాలకు అతీతంగా అందరికీ సమానం అని చెప్పి రావటం కూడా జరిగింది. మధ్యలో కొన్ని వేరే ప్రోగ్రామ్స్ ఉంటే ఎగ్గొడదామని కూడా అనిపించింది. కానీ నేను ఎగ్గొట్టుంటే ఇంత మంచిగా అవకాశాన్ని నేను కోల్పోయి ఉండేవాడిని. ఏదేమైనప్పటికీ కూడా టైం is more important. నేను నిద్ర లేస్తాను, మొట్టమొదటిగా చూసేది వాల్ క్లాక్, టైం ఎంత అనేది. పనుకునేటప్పుడు చూసేది కూడా వాల్ క్లాక్. కానీ నా చేతిలో గడియారాలు ఉండవు. సో ఇలాంటి సెంటర్ను పునః ప్రారంభించే కార్యక్రమంలో పాల్గొనడం.
ఈరోజు యువతనంతా ఆకర్షిస్తూ అందరూ ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా వ్యాపారస్తులైనా వాచ్ ఎక్కడైనా దొరుకుతుంది అంటే ఒక ఇంటర్నేషనల్ వాచ్ అని ప్రతి ఒక్క యువత అందరూ కూడా వచ్చి మీకు ఫంక్షన్స్ కావాల్సిన వాచెస్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు ఉపయోగించుకొని మదీనా ఇంతియాజ్ గారిని వారి పిల్లల్ని ఇద్దరిని ఆశీర్వదించి దానిలో మంచి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పునః ప్రారంభించాము. ఇదే షాపు 1965లో ఈ షాపు ఉండింది. ఇదే షాపు ఈరోజు మనం దీన్ని ఇంకా ఎక్స్పాండ్ చేసి పైన వాల్ క్లాక్స్, అలానే సన్ గ్లాసెస్, అలానే జెన్యున్ సర్వీస్ మన ఎక్స్పర్ట్ టెక్నీషియన్స్ని పెట్టున్నాము. అలానే మనకి ఈ 60 సంవత్సరాలు మనకి సపోర్ట్ చేస్తున్న కస్టమర్లకి పేరు పేరున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు కోరుకుంటున్నాను. అలానే మన స్వర్గీయ మా తాతగారు ఇస్మాయిల్ గారు, ఆయన ఆ రోజు మనకి పెట్టి మన అంతలోన దినదినంగా అభివృద్ధి చెందడం ఆయన కారణం. దాని తర్వాత మా నాన్నగారు దాన్ని ఇంకా ఇంకో రూపురేఖలు మార్చేసి ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారమైన వాచ్లు తేవడం, వాళ్ళు ట్రెండీ వాచెస్ తేవడము, కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడము, దాంట్లో మా నాన్నగారు సక్సెస్ అయ్యారు. అదే మనం ఫాలో చేసి ఇంకా దాన్ని అభివృద్ధి చెందాలని ఈ మన మదీనా వాచ్ని కోరుకుంటున్నాను. అలానే 3 రోజుల పాటు ఆఫర్ పెట్టున్నాము. ఈ ఆఫర్ని వినియోగించుకోండి. 3000 పైన వాచ్ కొన్న వాళ్ళకి 500 విలువైన మన బహుమతిని కూడా ఇవ్వబడుతుంది. సో ఈ ఆఫర్ని వినియోగించుకోండి. అన్ని బ్రాండ్స్ మీద మినిమం పర్సంటేజ్ ఆఫర్ పెట్టున్నాము. ఒక్కసారి విచ్చేసేయండి. ప్రతి ఒక్కరు ధన్యవాదాలండి. విచ్చేసిన మీడియా మిత్రులకి, మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా.